ప్రజల్లో న్యాయం జరగాలి ప్రజల్లో న్యాయం జరగాలేదు నా చెల్లెకి ఏం తెలియదు నా చెల్లె కళాశాద జాబ్ చేస్తుంది ఇక్కడే షాపూర్ కళాది నగర్లు ఉండబట్టు పదిహేను సంవత్సరాలు అది ఇక్కడ అందరు లీడర్లతో అందరితో మంచిగానే ఉంటుంది దాని బిడ్డకు ఇన్స్టాగ్రామ్లా ఇవ్వనటువంటి పరిచయం అండి అది ఒక ఫైవ్ డేస్ కింద లేచిపోయింది ఫైవ్ డేస్ కింద లేచిపోతే పోలీస్ స్టేషన్లకు కంప్లైంట్ ఇచ్చిందంట పోలీస్ స్టేషన్లకు కంప్లైంట్ ఇస్తే సార్ వాళ్ళు వెళ్ళి అబ్బాయిని తీసుకొచ్చి అమ్మాయిని తీసుకొచ్చి ఇలాంట నా బిడ్డ మూడు రోజుల నుంచి ఉంది నా బిడ్డకి ఏమన్నా అయ్యిందే ఒకసారి టెస్ట్ చేయండి సార్ అంటే కోర్టు తీర్పు వస్తుంది ఇవాళ చెక్ చేపిద్దామని చెప్పి సార్ మంగళవారం పెడదాం అని సిఐ గారు అన్నారంట అక్కడ నుంచో దాన్ని ఇంటికి తీసుకొని వచ్చింది మరి వాళ్ళని ఎట్ల పెట్టిలో నాకు తెలియదు సార్ వాళ్ళ లోపలనే ఉండే వాడు ఎట్లా బయటకొచ్చిందో తెలియదు మా అమ్మ ఇంట్లో ఉంది పూజ చేస్తాను రమ్మని బిడ్డ పిలిచిందంట వెనకాలకి వెళ్ళి చెల్లె పూజ చేస్త వెనకాలకి తన చున్ని తీసుకొచ్చే వెనకాలకి వెళ్ళి వేసి బుద్ధి చంపేసి సార్ చంపిన తర్వాత నా చెల్లె చావలేదంట కొనుకూరుతోని కొట్టుకుంటా అంటే మళ్ళీ పిలిచిందంటే వాడు పోయిన తర్వాత రా మా అమ్మ చచ్చిపోలేదు చంపేసినాక మనం ఇద్దరం వెళ్ళిపోదారు రమ్మ అంటే వాడు మళ్ళీ వచ్చి సుత్తే కొట్టే సుత్ ంతలు ముక్కులు కొట్టి ఇవన్నీ గట్టిగా పిచ్చకేసి ఇట్లా ఉరేసి కడుపులంతా గుద్దేసి చంపింది సార్ నా చెల్లె ముక్కు నుంచి బ్లడ్ నోటి నుంచి బ్లెడ్ ఇల్లంతా పెలుగులాట చేసింది వాళ్ళిద్దరితో మస్తు కొట్టాడింది నా చెల్లె బ్రతకడానికి కానీ అవ్వలేదు నా చెల్లె పెద్ద బిడ్డ చేసింది సార్ నాలుగు అలా అమ్మా నా చిన్న బిడ్డను బయటికి పంపించి నా చిన్న బిడ్డ ఉంటే చంపబాబు అది ఎనిమిది నెలల నుంచి ప్లాన్ చేసిన సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చింది ఇప్పుడు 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 సార్ పొద్దున తీసుకొచ్చి వాళ్ళని ఫస్ట్ ఏజ్ పోయినప్పుడు రెండు సార్లు తీసుకొచ్చి లోపటేషిల్ అంట మరి వాళ్ళు ఎందుకు పిచ్చి ఏ రకంగా బయటకు వచ్చినో తెలియదు సార్ వాడు బయటకొచ్చి ఏంటనే మా చెల్లెని చంపేసిండు ఇంత దారుణమా ఇంత మోసమా ఇది అన్యాయము న్యాయం కావాలి సార్ మా చెల్లెకు ఇంత న్యాయమైన పరిస్థితి తల్లికి రాలేదు కేసుంద్రం మండలం గ్రామం వెనుగుతుంది సార్ మా అమ్మ కళాచారు జాబ్ చేస్తుంది సార్ ఇక్కడ కళావతి నగర్ లో కళాచారుల జాబ్ చేస్తుంది అమ్మ మహిళా మండలంలో పనిచేస్తుంది సాగర్ మ్మ మన్మరాలని ఆమె ఉద్యమాలు చేసేది అందకృష్ణ మాదేవతో కూడా ఆమె మాంద కృష్ణ మాదే దాంట్లో కూడా ఎసీఎస్ మైనార్టీ అధ్యక్షురాలు సార్ ఆమె తలం పెద్దది సార్ ఆమె సాగు చిన్నది సార్